S9 టీవీకి స్వాగతం. నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలో ఎన్నికల సందడి కొనసాగుతోంది. తాజాగా వెలువడిన ఫలితాల్లో పసునూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాశీమల్ల గోవర్ధన్ గారు ఘన విజయం సాధించారు. హోరాహోరీగా సాగిన ఈ పోరులో ఓటర్లు గోవర్ధన్ గారి వైపు మొగ్గు చూపారు. నాంపల్లి మండలం పసునూరు గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం ఖరారైంది. మొదటి నుంచి ఉత్కంఠ రేపిన ఈ ఎన్నికల్లో కాశీమల్ల గోవర్ధన్ తన సమీప అభ్యర్థిపై స్పష్టమైన మెజార్టీతో విజయం సాధించారు. సామాన్య కార్యకర్తగా ప్రజలతో మమేకమైన గోవర్ధన్ ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికై గ్రామ బాధ్యతలు చేపట్టబోతున్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఆయన చేసిన ప్రచారం ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. యువత మరియు పెద్దలు మద్దతుతో ఆయన ఈ విజయం దక్కించుకున్నారు.
చేకూరుస్తానని మనం చేస్తున్నాం. పెద్ద చెరువు, పసునూరు గ్రామంలోని పెద్ద చెరువుకు పూడిక తీయించడానికి బాధ్యతలు స్వీకరించాలి. నీరు, సాగునీరు, త్రాగునీరు ఇంటింటికి అందేలాగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పరచడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ కావాల్సిన స్కూళ్ళకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఫస్ట్ వాళ్ళకి ఏర్పాటు చేయడానికి సహకరిస్తాను. పింఛన్లు, వృద్ధులకు, పింఛన్దారులకు కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేపిస్తాను. అందరికీ అందుబాటులో ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు కావలసిన విద్య, వైద్య, ఆరోగ్యాన్ని చేపిస్తానని, అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను.
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం పసునూరు గ్రామం మాది. సర్పంచ్ ఎన్నికల్లో మేమంతా కలిసి సర్పంచ్ ఎన్నుకొని భారీ మెజార్టీతో గెలిపించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా పసునూరు నాంపల్లి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి నాంపల్లి దృష్టి మొత్తం పసునూరు మీదనే ఉంది. అలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా పెద్ద పెద్ద నాయకులు మాతో పోటీ పడి ఉన్నా మేము ఒక నిజాయితీతో కట్టుబడి ఉండి బలంగా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరిని ఎదురించుకుంటూ పోతూ మా యొక్క నిలబెట్టుకున్న ఒక అభ్యర్థిని, సర్పంచ్ అభ్యర్థిని కాశిమల్ల గోవర్ధన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. నాంపల్లి మండలంలో జరిగిన రాజకీయ పార్టీ నేతలు, బడా బడా నేతలు, అక్కడికి వెళ్ళి చక్రం తిప్పినటువంటి నాయకులు నల్గొండ డిస్టిక్ పోయే వరుస క్రమంలో వదిలిపెట్టుకొని తిరిగి వెనుకకు గ్రామానికి వచ్చి గ్రామ పంచాయతీ ఎన్నికలను చూసుకుంటూ వార్డు మెంబర్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళకు కనీసమైన విలువ లేకుండా మరీ దారుణంగా ప్రయత్నం చేస్తున్నా కూడా అంతకు మించి మేము నిజాయితీతో ముందుకు వెళ్ళి మా యొక్క అభ్యర్థిని గెలిపించుకోవడం మాకు సంతోషకరంగా ఉంది. అయినా సరే భయపడకుండా జనానికి ఇచ్చిన మాట ప్రకారంగా మేము పసునూరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకుపోతామని, అందరితో కట్టుదిట్టంగా మంచిగా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ అందులో వార్డ్ మెంబర్సు, మాలాంటి అంది యువకులు అందరూ ఉన్నారు. దీంతో పాటుగా గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా జనానికి మాట ఇచ్చుకుంటూ మురికి కాలువలు కానివ్వండి, మంచినీటి సమస్యలు కానివ్వండి, ఇట్లా రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, ఏవి లేకున్నా <clears throat> మా యొక్క ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పుకుంటూ మా యొక్క అందరినీ ముందుకు పోతామని తెలుసుకుంటూ సంతోషిస్తున్నాం.
నాంపల్లి మండలం పసునూరు విలేజ్. పసునూరు విలేజ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బలపరిచిన వ్యక్తి గోవర్ధన్, కాశీమల్ల గోవర్ధన్ అనే వ్యక్తి ఒక యువకుడు, ఒక నిజాయితీపరుడు. నేను గ్రామంలో రిజర్వేషన్ వచ్చినందుకు, ఎస్సీ రిజర్వేషన్ వచ్చినందుకు ముందుకు వచ్చి హైదరాబాద్లో బతుకుదెరువు కోసం హైదరాబాద్లోకి వెళ్ళినా కూడా నేనున్న నా విలేజ్కి నేను ఏదో కొంత నా విలేజ్ కోసం నేను ఏదో పాటు పడతానని చెప్పేసి ముందుకు వచ్చాడు. దాని మేరకు ప్రజలు నమ్మి మా ఎన్నుదంటి ఉండి నేను ముందుండి చేస్తాను అని చెప్పేసి మా ముఖ్య కార్యకర్తలకు మీటింగ్ పెట్టి మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ముందుకెళ్ళాడు. అదే మాటని పబ్లిక్లో మేము చేరవేశాము. అది పబ్లిక్ నాంపల్లి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ పసునూరు విలేజ్. మేజర్ గ్రామ పంచాయతీ అయినా కూడా పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు మాకు అపోజిషన్లో. అయినా కూడా మా అభ్యర్థిని నమ్మి, మా క్యాడర్ని అంతా నమ్మి ప్రజలందరూ మాకు నమ్మి ఓటేశారు. ఆ నమ్మకాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా బొమ్మ చేయకుండా ఖచ్చితంగా ప్రజలు మాకు ఇచ్చిన ఈ నమ్మకాన్ని ఖచ్చితంగా ముందుండి మా సర్పంచే సాబ్ కాకుండా మా ఉప సర్పంచి, మా వార్డ్ మెంబర్స్, సేమ్ టైంలో మా కార్యకర్తలు, మా లీడర్లు అందరం కూడా ఏకధాటిగా ప్రతి సమస్య పైన డ్రైనేజ్ వ్యవస్థ అయినా కానీ, కరెంటు వ్యవస్థ పైన కానీ, తాగునీరు అయినా కానీ, సాగునీరు అయినా కానీ, డ్రైనేజ్ అయినా కానీ, రోడ్ అయినా ప్రతి ఒక్క పనిపైన శ్రద్ధ పెట్టి ప్రతి సమస్యని నిరుపేద ఇల్లు లేని నిరుపేద కూడా ఇల్లు కట్టించడానికి కోసం మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సార్ సహకారంతో ఖచ్చితంగా మేము ముందుకెళ్ళి అడిగి నిధులు తీసుకొచ్చి రేషన్ డీలర్ అయిన దగ్గరకు మాట్లాడి ఎవరెవరు నిరుపేదలకు రేషన్ కార్డు లేదు, ఆ రేషన్ కార్డు ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఆ రేషన్ కార్డులు ఇప్పించడానికి పింఛన్దారులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వీళ్ళందరికీ మేము ఒక టీమ్గా తయారై ఖచ్చితంగా మేము ఈ పసునూరి అభివృద్ధి కోసం ఒక టీమ్గా తయారై సర్పంచ్దే బాధ్యత కాకుండా ఉప సర్పంచి, వార్డు మెంబర్లు అందరం కూడా బాధ్యత తీసుకొని పసునూరు డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని చెప్పేసి ప్రజలు ఇచ్చిన హామీ కోసం, ప్రజలకు ఇచ్చిన మేము ఇచ్చిన హామీ కోసం, ప్రజలు ఇచ్చిన మాకు తీర్పు కోసం ఖచ్చితంగా ప్రజలకు రుణపడి ఉంటామని చెప్పేసి మనవి చేస్తున్నాం.